ఒకప్పుడు ఆ యూట్యూబర్లు ఆ మీడియాని నమ్ముకొనే అధికారంలోకి వచ్చి తప్పుడు మాటలు ప్రజలకు చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి ఇవాళ ఎవరైనా ఆ కుటుంబం గురించి, ప్రజల గురించి మాట్లాడితే, సమాజంలో ఉండే వ్యక్తుల గురించి మాట్లాడితే తప్పు పట్టాలి. కానీ తన కుటుంబాన్ని తన్నెవరన్నా అన్నా ఎవరున్న ఆడ మగ అని చూడకుండా నేను బట్టలు ఊడదీసి కొట్టిస్తా అని మాట్లాడటం దేనికి సంకేతం అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఈ రాష్ట్రం ఈ నిండు సభల నుంచి, అత్యంత గౌరవప్రదమైన సభల నుంచి నువ్వు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు? నీ బుద్ధి, నీ సంస్కారం ఇదని చెప్పదలుచుకున్నావా, లేకుంటే తెలంగాణ ప్రజలకు మరి ఏం నేర్పదలుచుకున్నావో చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, దీన్ని సభ్య సమాజం మరి బుద్ధిజీవులు, మేధావులు గమనించాలి. ఇలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నందుకు ఇవాళ తెలంగాణ ప్రజానీకం బాధపడే విధంగా, నొచ్చుకునే విధంగా మరి అదే యూట్యూబర్లను లేకపోతే మీడియాని ఈ విధంగా మాట్లాడటం చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సభ్య సమాజం కూడా దీన్ని ఖండించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.